కాలేశాను.
కొండంగి కొండంతా శృతి పట్టుకొని వస్తాంది రాగం తీసుకుంటా.
వానికి రెండు అరటి పొలములేశాను.
అబ్బబ్బా, అన్నీ ఓడగొడుతున్నాడే. గుండె తాళం కొట్టుకుంటూ వస్తున్నాడు.
పిల్లి వస్తా ఉన్నది, పిల్లికి రెండు ఎలుకలు పని వేశాను.
పిల్లి, అయ్యో, ఈ పిల్లగాడు ఈ ఆటలనే ఓడిస్తాడంటున్నాడు అని ఏడేడు
కోతి వస్తా ఉన్నది, కోతికి పేలాలు చెల్లాను.
ఏడేడు మేడలెక్కి కూందారం తప్ప తీశాను.
వా కీళ్ళ వంచ వెళ్ళిపోయి ఆ కీళ్ళ వంచ వెళ్ళిపోయి సుందరి మీద పడ్డాదట.
అది ముదుగాలనే తెగున్నది, అది ముదుగాలనే తెగున్నది కూందారం.
అయ్యో,
పొల్లు పొల్లు.
యమకాడి దెబ్బలు కొడుతూ ఉంటే ఆడినావా ఓడినావా చెప్పారాదమ్మా, ఆడితివా ఓడినావా,
చెప్పరాదమ్మా,
ఓ చెప్పరాదమ్మా, ఆడినావా ఓడినావా,
అయ్యా, ఓహో రాజేంద్ర, నేను ఓడాను గాని చిన్న మాట ఉంది.
ఆడినవా ఓడినవా? ఏ మాట?
ఆహా, చిన్న చిన్న చింతల్ల బావయో, నేను సిలుకు చీర కట్టుకున్న రావయ్యా.
చిన్న చింతల్ల బావయో, నేను చీర చీర కట్టుకున్న రావయ్యా.
నేను చిన్న చిన్న చింతల్ల బావయో, నేను సిలుకు చీర కట్టుకున్న రావయ్యా.
ఆ చిన్న చిన్న
చింతల్ల బావయో, నేను
చీర కట్టుకున్న
రావయ్యా.
ఆ ముద్దు ముద్దు నా మేన బావయో, నాతో ముచ్చటన్న వాడరావయ్యా.
ముద్దు ముద్దు మాటలేల బావయో,
ఆగు, ఆగు.
వాడరావే బావయ్యా.
ముద్దు నా మేన బావయో, నాతో ముచ్చటన్న వాడరావయ్యా.
ముద్దు ముద్దు మాటలేల బావయో,
ఓ బావయ్యా,
ఆడెవడే ఆటగాడు?
అయ్యయ్యో, ఏంది?
ఆడెవడే ఆటగాడు?
అతగాడమ్మా, అతగాడు.
అతన్ని నేను కూడా నా లగ్గం ఆడతా, నా లగ్గం ఆడతా, నా పెళ్లి చేసుకుంటా.
అరే అరే,
ఎవడా నా అక్క ఆటగాడు?
ఏ అతగాడమ్మా.
ఆటగాడు బాయ్యా,
సంతోషమైన ఆటలతో పాటలతో వనగూడినారట. అక్కడికి సుందరంగితో ఐదుగురు వనిగా భార్యలైనారు. ఎవరికి?
అవును.
ఈ చరబంది మహారాజు ఐదుగురు భార్యలైనారు.
ఎవడు?
మరి వీరితో వనగా అమ్మాయి ఓ సుందరి, ఈనాటి పండుగ రోజులో నిన్నగాక మొన్న వచ్చినారు. వారము వారన్నదమ్ములు ఏ చోట ఉన్నారో పిలవండి.
అగో నేను చెప్పిన పని.
ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు సుందరగిరి నగురాము.
ఎట్లా బతుకుడు, ఎలా బతుకుడు సుందరగిరి నగురము.
ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు సుందరగిరి నౌరామూల
ఎట్లా బతుకుడు ఏడా బతుకుడు సుందరగిరి నగరము.
ఆ భక్తాలుడికే బాంచమచ్చే సుందరగిరి నౌరామూల.
భక్తాలుకే పాంచమలే సుందరగిరి నగరము.
ఆ మందులోడ ఒక్కసారి వచ్చి పోర,
మందులోడ ఒక్కసారి వచ్చి పోరా,
మందులోడ ఒక్కసారి చూసి పోర.
మందులోడ ఒక్కసారి చూసి పోరా.
పట్టాలుకే బాంచమచ్చే సుందరగిరి నౌరామూల.
పట్టాలుకే పాంచమలే సుందరగిరి నగరములోన.
మందులోడ ఒక్కసారి చూసి పోర,
మందులోడ ఒక్కసారి చూసి పోరా,
మందులోడ తోలుకుంటా తోలకపోర.
మందులోడ తోలుకుంటా తోలుకపోరా.
తమ్ముడా బోల్ తోముతానారా?
అరే మన బాబు చచ్చిండు కావచ్చురా.
బోల్ తోముతాను నువ్వు, నీ బట్టలు ఉతుకుతానా?
తోముతానా?
ఇంకోటి బాత్రూమ్ కడుగుతాడు, ఒక్కడు నాలి ఎత్తిపార వస్తాడు, ఒక్కడు అటు ఇటు చూస్తాడు కావాలిగా.
అవుడు అవుడు. ఒరే అన్న, ఆడి పోతే మన బాబు నడుచుకోకుండా ఇక్కడనే మంచిగా నౌకరు వచ్చినట్టున్నది.
సీని ఎవరికి బట్టలు ఉతికే పని
ఈయనే ఉందా మనం?
ఈయనే ఉందారా?
ఈయనే ఉందారా.
మన బాబుకు పాడేవాడు పట్టిండో, మనం వినడాన్ని ఒక్కరోజు పోయిన రోజు ఆయన పెళ్లి చేద్దాం.
ఆడు చచ్చే ఉంటాడు అని ఏదో మాత్రం చేసి వారికి ఎప్పుడు
ఆడు పాడేవాడు పట్టిండో కుండోవాడు పట్టిండో ఆడికి పోయినాక ఏర్పడతాను కథ.
ఎందుకు మన అవ్వలే ఆరుగురు అవ్వలు
ఆరుగురు అవ్వలు పట్టింది అంటవారా?
పట్టిరు పో, వాళ్ళు చేస్తారు ఆ పని.
దాని మెడలు కుండే కావచ్చు మన అవ్వ మెడలని.
అవో అదిగోండి అక్కడ పనులు చేస్తున్నారు ఆరుగురు వాళ్ళు.
చేసే ఉంటారు.
చేయకపోతే ఊరుకుంటావా? మేము అంత తెలివి తక్కువలమా? మాకే పని రాదని.
ఎంత సత్యవంతులు రాజులు రణబేరు మోగించినట్లు వాళ్ళు మా తండ్రి ముంగట మోగించి తిరిగి వచ్చి ఇక్కడ వీళ్ళు అనగా కట్లబడిపోయినారు. అమ్మా వీరే కదా నాన్నదమ్ములు.
అవును.
అవును
ఈరే.
బాగున్నారా ఓ రాజులారా, బాగున్నారా?
బాగున్నారా?
తెచ్చినారా మాట్లాడే బంధుని తెచ్చినారా?
మాట్లాడే పనులు
మాన్పినారా నీ బాబు రాసపుండు మాన్పినారా?
మీ బాబు రాజకుండు
బాగున్నారా కుంభాబు రాజులారా, బాగున్నారా?
బాగున్నారా?
మహారాజులారా, ఎక్కడా ఉన్నది ఈ దేశము?
మందులైనా వచ్చినావా? మా దేశం అక్కడే ఉండే, నువ్వు చూస్తువా కదే మా దేశం సాంబాపురి పట్నం మాది.
అవునా? కర్ణాటక పట్టణము
అది కర్ణాటక పట్నం మనది.
ఆహా.
ఇక్కడికి వచ్చినా ఇక్కడ నౌకరు దొరికింది కాదు మాకు.
అవునా?
నౌకరు దొరికింది నాకు. నెలకు 18,000 జీతం నాకు.
నీకు?
మా తమ్మునికి నెలకు 19,000, ఇంకో తమ్మునికి 20,000, ఇంకో తమ్మునికి 21,000, ఇంకో తమ్మునికి 30,000, ఇంకో తమ్మునికి 60,000.
ఆ. ఆహా. ఆ. ఆ. ఆ.
అవన్నీ జమ చేసుకొని వద్దాం అన్నట్టుగా ఆగిన మా బాబు చచ్చిపోయిందా?
వచ్చిన బచ్చి
ఏయ్!
మాట జాగ్రత్త.
అరే నువ్వు ఆడున్నావని అడుగుతాను, మా బాబు చచ్చిండా?
అటువంటి మాట పలకరించిన వేరేటోళ్ళైతే నీ నాలుక తెగగోస్తును.
అరే మేము ఏడాది మనిషిగా చేసుకుంటామే, చూడపోతుంది
చూడపోతే దినాలప్పుడు అంటే మేము అందరూ 3 వద్దులా, 8 వద్దులా, 7 వద్దులా, 11 వద్దులా, నెల మాసాల కంటే మేము అందరూ ఏడాది మాసం చేసుకుంటాం.
చేసుకుంటాం.
ఇక్కడ ఏడపోతుంది ఇట్లా మూసినాం.
పోయి నోరు పోయి. ఏంటిది?
నోరు మూయవంటిగా మూసినాం.
రెండు నోర్లు ఉంటాయా?
ఆ రెండు నోర్లు ఉంటాయి, ఇటు గట్టిగా మూతి ఇట్లా వాడు వెళ్ళిపోదా మాట.
నువ్వే జాగ్రత్త పడదాం.
ఆ సంతోషముగా రాజులారా మిమ్మల్ని విడుదల చేస్తున్నాను. ఈ సుందరి నా కులసతి అయినాది.
అవు
ఈ అద్దాల మనగా మాలిపోయినా ఇక మనగా వెళ్ళి మందు కూడా తీసుకున్నాను.
అవును.
ఇక వెళ్ళి మీ తండ్రి రాసకొండకు మందు పెట్టడమే మహా గొప్పతనం అనుకున్నానయ్యా. సమయకాలం అందులో మనగా జంగమ వీరమ్మ భోగమ సుందరంగా తీసుకున్నాడు. మనగా ఆరుగురు అన్నదమ్ముల వెంట దోలుకున్నాడయ్యా. ఆరుగురు అన్నదమ్ములకు ఆరు గుర్రాలు, తండ్రి వెక్క గుర్రము నాది, ఇద్దరి భార్యలకు రెండు అశ్వాలు, గుర్రాల మీద కలవుదీరి
అవును.
మరియు తన్ను తన్ని కోరడక దెబ్బ కొడితే వన్నడు నడుము గుర్రమా ముందడుగులయ్యవే గుర్రమా, రాజులు దాచిన గుర్రమా నా రామ చక్కని అశ్వమా, రాజులు దాచిన గుర్రమా నా రామ, ఆ రాజులు దాచిన గుర్రమా నా రామ చక్కని అశ్వమా. రైనా బ్రహ్మమునేశ్వరుడి వద్దకు చేరుకొని తాతాని పాదములకు వందనాలు చేసేదా, తాతాని పాదములకు
వందనాలు చేసేరా తాతాని పాదములకు,
వందనాలు చేసేదా, తాతాని పాదములకు.
వందనాలు చేసేరా తాతాని పాదములకు.
తాతయ్య, నీ మాటలతో నాకు మందు దొరికాది, నీ మాటలతో నాకు ఐదుగురు భార్యలు దొరికినారు.
అవును.
నన్ను దీవించి సాగదోలు తాత
ఆయ్.
అని ఆ వదినే గాంధీకి అశ్వము, ఆ 60 ఏళ్ల పెద్ద మంచి జంగమా వీరవ్వ భోగమా సుందరి ముగ్గురు అనిగా భార్యలు తీసుకొని నేను అనగా రతనాల ఉండ మేడకు చేరా వచ్చదా, రతనాల ఉండ మేడకు
అవును. చేరవచ్చేరా రతనాల
ఆ చేరా వచ్చదా రతనాల మేడకైనా. అమ్మా
చేరవచ్చేరా రతనాల మేడ వద్దకు.
రత్నాల కన్యను వెంట తీసుకున్నారు. ఉమ్మడి రాజుల బిడ్డ పుష్పగాంధీ ఆమెను వెంట తోలుకొని ఐదుగురు భార్యలకు ఐదు అశ్వాలు, ఆరుగురి మనిగా నదములకు ఆరు అశ్వాలు, తండ్రి వెక్కేమనే కత్తెర కళ్ళము, కళ్ళకు బురక, కాళ్లకు మేకులు, గుర్ర మీద వంకులు పడవేసి అందరికి మనగా బాగుండాలని మంత్రించి, నేను మనిగా నా గుర్రం ముందు పోతా ఉన్నది, వెనుక నా భార్యలకు ఆ గుర్రాలు వస్తా ఉన్నాయి. వారికన్నా ఇంకా వెనుక అన్నదమ్ముల గుర్రాలు వస్తా ఉన్నాయి.